అబ్బా, ఆడుకుందామంటే కరెక్ట్ టైంకి వర్షం పడ్డది. ఛీ, అయితే ఏముంది, మా ఫ్రెండ్స్ని పిలుచుకుంటా దెయ్యాలు. హలో ఫ్రెండ్స్, అందరు ఇంటికి రండి ఆడుకుందాం. హలో ఫ్రెండ్స్, అందరు ఇంటికి రండి ఆడుకుందాం. అయ్యో అయ్యో ఇది కాదు, మొత్తం బిల్డింగ్ పైకి రండి ఆడుకుందాం అని పెడతా. అయ్యో ఇది కాదు, మొత్తం బిల్డింగ్ పైకి రండి ఆడుకుందాం.
హాయ్ జాహ్నవి మెసేజ్ పెట్టింది.
హలో ఫ్రెండ్స్, అందరు ఇంటికి రండి ఆడుకుందాం ఆడుకుందాం. అయ్యో ఇది కాదు, మొత్తం బిల్డింగ్ పైకి రండి ఆడుకుందాం.
నేను బి మెసేజ్ పెడతా. జాన్ జాను నేను వస్తా, ఫైవ్ మినిట్స్ ఆగు. జాన్ జాను నేను వస్తా, ఫైవ్ మినిట్స్ ఆగు.
అరే మిల్కీ, జాను అంజలి ఏమో మెసేజ్ చేస్తుర్రే.
చూద్దాం
మనం.
హలో ఫ్రెండ్స్, అందరు ఇంటికి రండి ఆడుకుందాం. కాదు, మొత్తం బిల్డింగ్ పైకి రండి ఆడుకుందాం. ఇది కాదు, మొత్తం
జాను నేను వస్తా, ఫైవ్ మినిట్స్ ఆగు.
అవును నేను పెడతా. పెట్టు. అరే జాను వర్షం పడుతుంది, ఎట్లా రావాలా?
అరే అంజలి వర్షం పడుతుంది, ఎట్లా రావాలి? అరే హనీ మెసేజ్ ఇచ్చింది. అరే జాను హనీ మెసేజ్ ఇచ్చిందే.
అవునే చూస్తున్నా, ఆగు.
ఏమిచ్చింది చూద్దాం. అరే వర్షం పడుతుంది అంటే ఎట్లా రావాలంటుంది.
ఏది?
ఇగో.
అరే జాను వర్షం పడుతుంది, ఎట్లా రావాలా?
అంజలి వర్షం పడుతుంది, ఎట్లా రావాలి? మిల్క్ కూడా ఇచ్చింది.
అయ్యో వర్షం తక్కువైందిగా. ఏ వర్షం తక్కువైంది, ఓవరాక్షన్ చేయకుండా రండి మూసుకొని. నువ్వు కూడా పెట్టు, నువ్వు కూడా పెట్టు.
ఆగు నేను పెడతా. ఏ మిల్కీ ఓవరాక్షన్ చేయకుండా రావే, ఇలా వర్షం పడుతుంది మరి నేను ఎట్లా వచ్చినా?
అరే మిల్కీ జానే మళ్ళీ ఏమో మెసేజ్ పెట్టింది.
మూసుకొని.
ఏ మిల్కీ ఓవరాక్షన్ చేయకుండా రావే, ఇలా వర్షం పడుతుంది మరి.
అరే పావే పోదాము, జాను మస్తు సీరియస్ అవుతుంది, మళ్ళీ పోకపోతే తిడుతుంది.
మెసేజ్ పెడదాం. ఆ జాను వస్తున్నాం ఆగు అంజలి.
ఏ ఆగు జాను వస్తున్నాం.
పోదాం.
అరే జానవి అయితే whatsapp group పెట్టినప్పటి నుంచి అయితే ఫోన్ ఓపెన్ చేస్తుంది, వాట్సాప్లో మెసేజ్ పెడుతుంది, రండి ఆడుకుంటా ఉంటుంది.
ఆగు
ఆగు జాను వస్తున్నాం.
ఆగు ఇంకో మెసేజ్ పెడదాం మనం. వస్తారు కానీ వచ్చేటప్పుడు ఒక కుర్కురే ప్యాకెట్ తీసుకొని రండి, నాకు ఆకలి అవుతుంది, నేను తింటా.
నేను పెడతా, నాకు కూడా తీసుకురావే మిల్కీ.
అరే మళ్ళీ మెసేజ్ పెట్టింది జానవి.
వస్తారు కానీ వచ్చేటప్పుడు ఒక కుర్కురే ప్యాకెట్ తీసుకొని రండి, నాకు ఆకలి అవుతుంది, నేను తింటా.
ఇవి అంజలి పెట్టింది.
తీసుకురావే.
అరే చూసిన మిల్కి మన వాళ్ళంట ఇద్దరు వాళ్ళు కూర్చుంటే మనం కురుకురే ప్యాకెట్ తీసుకొని పోవాలంట.
అదే మనం తింటే అయిపోతే మస్తు ఓవరాక్షన్ చేస్తారు ఇద్దరు.
ఇప్పుడు నేను వాళ్ళకి మళ్ళీ రిప్లై చేయకుండా మెసేజ్ పెడతా. అరే జానవి మేము ఆల్రెడీ మీ ఇంటికాడికి వచ్చేసినామే, నేను పైసలు కూడా ఇంటికాడ మర్చిపోయినా.
ఆగే వీళ్ళేమో పెట్టిర్రు.
అరే జానవి మేము ఆల్రెడీ మీ ఇంటికాడికి వచ్చేసినామే, నేను పైసలు కూడా ఇంటికాడ మర్చిపోయినా.
వీళ్ళు చూడు ఎంత నాటకాలు చేస్తారు.
అరే అమ్మో మిల్కీ వీళ్ళు ఈడనే ఉండ్రు ఇప్పుడు ఎట్లా ఉన్నారు.
ఆ వీళ్ళకి వచ్చి చెప్పండి. ఓవరాక్షన్ చేయకుండా మూసుకొని తీసుకురండి, చేయకుండా మూసుకొని తీసుకురండి. ఏందే కురుకురే ప్యాకెట్ తెమ్మా అంటే ఇంటి కాడున్నా ఈడున్నా అంటారు.
మరి పైసలు మేము ఆల్రెడీ ఇక్కడికే వచ్చేసినాం.
వీడి దాకా వచ్చినాక మీరు తెమ్మంటారు.
ఏమంటారు?
ఎట్లా పైసలు లేవు మా కాడ.
రండి వచ్చి కూర్చోండి. పైకి పోదామా ఆడుకోనికి? పైకి పోదామా?
పోదాం నడు.
నడు.
పెడుతున్నావు
నేను రాగానే వచ్చి ఇల్లు పెట్టలే. అరే ఫ్రెండ్స్ అందరు పైకి రండి ఆడుకుందామని పెట్టలేనా?
ఎవరికి?
అప్పటికి వాన తక్కువైందని నేను పెట్టినా,
ఆపడే మన తక్కువ రాలేదు, పడుతుంది.
తక్కువ అయింది. సరే సరే కానీ ఇందాక గాయత్రికి అమలాకి ఏది మెసేజ్ పెట్టాలో ఇంకా రాలేరు.
పెట్టు
ఆగు
నడు.
పెట్టు డబ్బునా?
అమలక్క గాయత్రక్క ఏడున్నారు? బిల్డింగ్ పైకి రండి ఆడుకుందాం గ్రాని గ్రాని.
అరే గాయత్రి, నాకు ఒక రీల్ తీయవా? ఇది ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నా నేను.
అవునా తీస్తా. అరే ఫస్ట్ నీకు పాట డాన్స్ వచ్చా పర్ఫెక్ట్గా?
అరే బ్యాక్గ్రౌండ్, అరే చెట్లు మంచిగా ఉన్నాయి, చెట్ల సైడ్ది.
సరే
ఇగో బ్యూటీ పెట్టాలి, మంచిగా తెల్లగా కనబడాలి, సరేనా?
నాకు తెలుసులేవే అని నువ్వైతే నిలబడు. ఏమైందే చెయ్యి వచ్చాంటివి కదా,
మర్చిపోయాను, ఇంకోసారి ఇంకోసారి.
ఈసారి చేయలేవు అనుకో నేను చేస్తా చూడు ఇప్పుడు.
అబ్బే పెట్టే నువ్వు, ఈసారి చూడు ఎట్లా చేస్తున్నా నేను.
Ready action.
ఏ
ఇప్పుడు గ్రూప్లో వెళ్దాం ఇది. అరే మన వాట్సాప్ గ్రూప్లో సెండ్ చేయి, అందరు కుల్లి కుల్లి చేస్తారు.
సరేనే. అబ్బా ఇంత మంచిగా చేసిండు,
సరిగాని పెట్టి వాట్సాప్లో జల్దీ.
పెట్టేసిండే. ఎంతైనా రీల్ తీసినాక హ్యాపీనెస్ వేరే ఉంటుంది.
అరే అమ్ము నేను కూడా వేస్తాను, నువ్వు చేసినావా నేను కూడా వేస్తా.
సరే ఆగు తీస్తా.
అంతేనా?
అంతే.
చూపి.
పెట్టిరు చూడే. అరే వీళ్ళు దయ్యాల మొహమోళ్ళు పైన రీల్స్ చేస్తారు. ఇగో ఇంకో పెట్టిరు. అరే నడు మనం కూడా రీల్స్ చేద్దాం.
ఆనాడు
మేము కూడా చేస్తాం. నడు మనం డాన్స్ చేసుకుందాం. ఇది చేద్దామా? నీతో నాకు చెల్లెలున్నారు చెల్లెలున్నారు చేద్దామా?
Folk songs
folk songs కాదే, ఫోక్ సాంగ్స్ అని అనాలి.
మాకు తెలుసులే ఫోన్ గురించి, మీకు మీరు చెప్పాల్సిన అవసరం మాకేం లేదు.
అందుకే నిన్న నేనే WhatsApp group create చేసిన కదా.
అది నిన్న, ఇలా కాదుగా, నిన్న మాకు ఫోన్ గురించి ఏం తెలియదు, ఇలా మస్తు తెలుసు.
ఇట్లానా? అయితే వాట్సాప్లోకి వీడియో కాల్ చేసి చూపి.
చేసి చూపి, ఇంత మాట్లాడుతున్నావు.
ఓ గంటనా? ఇప్పుడు కూడా ఎట్లా చేస్తున్నారు వీడియో వీడియో కాల్. వీళ్ళు డీల్ చేసి దొంగ మొహాలు. ఫర్ ఎవర్.
delete for everyone.
సరే మనం వీడియో కాల్ చేద్దాం. సరే అందరం గ్రూప్ వీడియో కాల్ చేసుకుందాం. ఫోన్లో అటురి చేసుకోర్రి,
అరే దగ్గర దగ్గర ఉండొద్దు, దూరం దూరం పోయి కూర్చొని అటు పోతా.
నేను అటు పోతా.
Janu I'm ready, video call చేయి ఇప్పుడు.
తొందరగా చెయ్యే జాను. ఏ జాను ఫాస్ట్గా చెయ్యే తొందరగా.
అరే ఆగుండే చేస్తా, ఎందుకట్లా? ఇదే కదా వీడియో కాల్ చేస్తున్నా చూడండి.
ఓ పిచ్చిదానా, నువ్వు వీడియో కాల్ చేస్తలేవే, ఆడియో కాల్ చేస్తున్నావు. ఫస్ట్ వీడియో కాల్ ఎట్లా చేయాలో నేర్చుకో.
అరే ఏమైంది జాను, వీడియో కాల్ చేయమంటే ఆడియో కాల్ చేస్తున్నావు? నీ మెంటల్ దాన వీడియో కాల్ చేయి.
అరే వీడియో కాల్ అర్థం అవుతలేదే నాకు ఇంట్లో.
నీ మెంటల్ దాన నేను చూపిస్తారా? ఆన్ చేయి.
ఆగులా ఒక పని చెప్తా.
ఇంకో ఇది ఉందా, ఇది వస్తే ఇది వస్తుంది, కాల్ గ్రూప్ వీడియో కాల్ వస్తుంది.
జాను నీకు వీడియో కాల్ వచ్చిందే.
ఏ ఎత్తు ఎత్తు అందరు ఫోన్లు ఎత్తుర్రి.
హాయ్ అమ్లక్క. జాను హాయ్, అన్నం తిన్నావా?
ఇప్పుడే తిన్నా. హోంవర్క్ రాసుకోరా? ఆహా అని ఏది మరి రాలేదు.
హాయ్ జాను, తిన్నావా?
హాయ్. తినలే.
ఎందుకు?
ఏం లేదు తినే.
ఏ జాహ్నవి, రేపు స్కూల్ పోతున్నావా?
అబ్బాయి ఏందే ఇడిది ఇడిది ఫోన్ ఫోన్ చేసుకుంటారు, కట్ చేయరి.
నువ్వు మాట్లాడకపోతే మాట్లాడకు, మేము మాట్లాడుకుంటాం, నువ్వు ఎగ్జిట్ అయిపో.
పొట్టి అని ఏంది ఎక్కువ మాట్లాడుతున్నారు? ఫస్ట్ నువ్వు ఇంటికి పోయి హోంవర్క్ రాసుకోపో.
నేను హోంవర్క్లు అన్నీ రాసుకున్నా, అర్థమైందా?
ఏ కజ్జయ్, ఏం మాట్లాడుతున్నావు వాళ్ళతోని?
కట్ చేసుకో, నేను అంజలి మిల్కీ జాని మాట్లాడుకుంటాం.
ఏ జాహ్నవి, నేను రేపు స్కూల్కి డుమ్మ కొట్టాలి అనుకుంటున్నానే, నువ్వు బి డుమ్మ కొట్టే ప్లీజ్. అంజలి, నువ్వు డుమ్మ కొడుతున్నావా రేపు? సరే, నేను కూడా డుమ్మ కొడతా రేపు.
నేను బి డుమ్మా కొడుతునే, మంచిగా కూర్చొని వాట్సాప్లో చాటింగ్ చేద్దాం.
అరే మీ అందరు రేపు ఇంటికాడ ఉంటారు ఉంటారు కదా, ఇప్పుడు నేను నేను కూడా ఉంటా రేపు.
ఆ సరే కానీ రేపు ఉండడానికే మంచి ప్లాన్ చెప్పే.
ఇంటికాడ ఉంటావా అని ఇంటికి నాడు మమ్మీకి చెప్పి నీ సంగతి చెప్పిస్తా.
ఏ జాను, నువ్వు ఫస్ట్ మా అక్కని గ్రూప్లో నుంచి తీసేసే, మా సీక్రెట్స్ అన్నీ మా మమ్మీకి చెప్తుంది.
అవునా, సరే తీసేస్తా.
మీరేందే నన్ను తీసేది? మీ తొక్కల గ్రూప్లో నేనే ఉండా.
Okay bye bye.
Okay bye bye.
అరే రేపు స్కూల్ పోకుండా డుమ్మ కొట్టినా అంటే ఏం చేయాలో నేను చెప్తా. ఇగో నాకేమో కడుపు నొస్తుంది అని చెప్తా, హనీకేమో కాలు వస్తుందని చెప్తా, అంజలికేమో చోన్ వస్తుందని చెప్పు. నువ్వు హనీ మిల్కీ నువ్వేమో నా సాక్స్ ఉన్నాయని చెప్పు.
అరే జాను, మొన్ననే చెప్పినానే మమ్మీ నా కాలు నొస్తున్నాయని, ఇప్పుడు చెప్పినాక మమ్మీ నా కాలు ఇలా కొడుతుంది.
అరే అవునా, అయితే మమ్మీ రాష్ట్ర చైన్ వస్తుందని చెప్పు.
సరే ఓకే డన్.
సరే ఓకే డన్.
సరే ఓకే డన్.
ఓకే మన వీడియో కాల్ కట్ చేస్తున్నా. కట్ చేసేస్తా. అమ్మయ్య, నడు రే ఇక పోదాం.
నడు.